రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రాఘవేంద్ర రెడ్డి గారు సీనియర్ మండల కాంగ్రెస్ నాయకులు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే బంగ్లా యాదయ్య గౌడ్ గారు ఎక్స్ వైఎస్ ఎంపీపీ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే శ్రీ పట్లోటి అనసూయ గారు ఎక్స్ ఎంపీపీ దోమ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే కోరుతున్నాం. అట్లాగే శ్రీ రాఘవ నాయక్ గారు డిసిసి ఉపాధ్యక్షులు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ అనంతయ్య గారు ఎక్స్ సర్పంచ్ డిసిసి ఉపాధ్యక్షులు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే శ్రీ బంద్రి గారు ఏఎంసీ డైరెక్టర్ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. ఏడికి రమేష్ గౌడ్ గారు కాంగ్రెస్ నాయకులు జిల్లా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. జాకెటి వెంకటయ్య గారు పిఎస్ఎస్ డైరెక్టర్ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే మాలి శివకుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ శ్రీకాంత్ రెడ్డి యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే సతీష్ రెడ్డి గారు జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ కెఎం నారాయణ గారు మహమ్మదాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ గౌరవ
సభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు మీకు అండగా నిలబడటానికని వారు అనేక అనేక సందర్భాల్లో చెప్తా ఉన్న సందర్భంలో వారి సహకారాన్ని తీసుకొస్తూ మీకందరూ కూడా ముందుకు నడవాలని, బంగారు భవిష్యత్తు పరంగా మీరు ఒక ఆలోచన, ఒక లక్ష్యం గురి పెట్టుకొని నడవాలి. అలాంటప్పుడే ఇక్కడ పక్కన కూర్చున్న మీ కలెక్టరో, పక్కన కూర్చున్న మీ ఎస్పీఓ, ఆ పక్కన కూర్చున్న డిఈఓ గారు, మీ అక్కడ ఉన్న మీ ఎంఈఓ గారు, అక్కడ ఉన్న మీ టీచర్స్ లాగా మంచి ఉద్యోగాలు సాధించి మీ కుటుంబాలకే కాదు సమాజానికి మేలైన కార్యక్రమాలు చేసే విధంగా ముందుకు నడవాలని మీ అందరినీ కూడా ఆకాంక్షిస్తూ బాగా చదువుకొని మంచిగా మరి ముందుకు నడవాలని, మీతో పాటు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ రామ్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్న రామ్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్న ఈ ప్రయత్నం. అదేవిధంగా మరి మా సోదరులు రామ్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఈ ప్రాంతానికి మరి నీరు రావాలి, సాగునీరు రావాలని ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ప్రయత్నమే కాదు కొట్లాడుతూనే ఉంటాడు. ముఖ్యమంత్రి మొన్న కొట్లాడి మరి వారి పరంగా కూడా ఒక మాట తీసుకోవటం జరిగింది. పాలమూరు రంగారెడ్డికి సంబంధించే కానీ గోదావరి నది జలాలు తీసుకురావాలి, ఏదో విధంగా మా ప్రాంతానికి సాగునీరు ఇయ్యాలని నిరంతరం కృషి చేస్తా ఉన్న వ్యక్తి రామ్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడే వారు చెప్పారు ఆ ప్రాజెక్టుకు సంబంధించి. మరి పరిగి నియోజకవర్గానికి నాకు ఏ నీరైతే పర్వాలేదు, సాగునీరు రావాలి, కృష్ణా నీళ్లు తీసుకొస్తారా, గోదావరి నీళ్లు తీసుకొస్తారా, రాబోయే కాలంలో మరి రెండు నదుల నుంచి నీటి అనుసంధానం చేసి తీసుకొస్తారో నాకు తెలియదు, కానీ మరి ఆ విధంగా మరి మా ప్రాంత రైతు సోదరులకి నీరు అందించాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్న రామ్మోహన్ రెడ్డి గారికి మరి నేను ఇరిగేషన్ మంత్రి గారు సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మరొకసారి సంప్రదించి వారి ప్రయత్నంలో నేను కూడా సింహభాగం ప్రయత్నం చేస్తాం. మీ ప్రాంతానికి నీరు అందించే విధంగా నా వరకు పూర్తి స్థాయిలో ప్రయత్నం ఉంటది. మొదటగా సర్వే చేయించడానికి సర్వే చేయించడానికి నేను మీ శాసనసభ్యులు ఇద్దరం కలుసుకొని మరి సాగునీటి సంబంధించిన మంత్రి గారితో ప్రధానంగా అతి త్వరలోనే సర్వేకి జీవో ఇప్పించడం జరుగుతుందని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. రైతు సోదరులకు సంబంధించి వారు చేస్తా ఉన్న ప్రయత్నం, ఓ మంచి భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తా ఉన్న ఒక ఆలోచన మా ప్రభుత్వం ఈరోజు సాగునీటికి సంబంధించిన అంశం విషయంలో గత ప్రభుత్వాల్లాగా పది సంవత్సరాలు పేరు చెప్పి రైతును మోసం చేస్తూ ముందుకు నడిచిన వైనాన్ని మేము పక్కన పెట్టి చేసేదే చెప్తాం, చెప్పింది చేసి తీరుతామనే ఒక ఆలోచనతో మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో ఒకటే ఉదాహరణ చెప్పి నేను ముగించుకుంటా. మా రైతు సోదరులందరికీ ఎప్పుడు లేని విధంగా తొమ్మిది రోజుల లోపల తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చి రైతు అండగా నిలబడ్డ మొట్టమొదటి మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అనేక కార్యక్రమాలు చేసినాం. ఇంకో మీటింగ్ ఉంది కనుక అక్కడ మాట్లాడదాం అనుకున్నా కానీ రైతు సోదరులకు సంబంధించిన ప్రధానమైన అంశం కనుక రైతు సోదరులు నిశ్చింతంగా ఉండండి. మీ ప్రాంత నాయకుడు, మీ శాసన సభ్యులు రామ్మోహన్ రెడ్డి గారి నిరంతరం ఒక కళ, ఆ కళను నిజం చేయాలని ఒక తపన తృష్ణతో ముందుకు నడుస్తా ఉన్న వారికి వారికి పూర్తి స్థాయిలో నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మరి ఈ ప్రాంతానికి కూడా చాలా సుపరిచితునిగా నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. అతి త్వరలో కూడా సర్వే కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రధానంగా గవర్నమెంట్ జీవో ఇప్పించి ముందుకు నడిపి దాని తదుపరి కావలసిన చర్యలు తీసుకొని సాగునీటి వ్యవస్థని ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ మరి విద్యార్థులందరికీ హృదయపూర్వకంగా ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ బంగారు భవిష్యత్తు మీకు అందరికీ కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఆ ఆరు గ్యారంటీలన్నింటినీ కూడా మనం అమలు పరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా రేషన్ కార్డు అంటే ఇది ఒక రేషన్ కార్డు ఒకటే కాదమ్మా, ఒక ఐదారు వేల రేషన్ కార్డులు మన మన నియోజకవర్గానికి ఇచ్చినాం. ఈ రేషన్ కార్డుతో పాటు ఒకరొకరికి ఒక ఇంట్లో ఒక ఆరుగురు వ్యక్తులు ఉంటే ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున మనం ముప్పై ఆరు కిలోలు సోనా మసూరి బియ్యాన్ని ఇస్తున్నాం. సోనా మసూరి బియ్యాన్ని కూడా మూడు నెలలకు సంబంధించిన సరుకుని ఒకేసారి ఇస్తున్నాం మనం. ఎప్పుడన్నా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేసిండ్రా అని మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చెయ్యాలి. అప్పుడు రేషన్ కార్డే ఇయ్యలేదు, సన్న బియ్యమే ఇయ్యలేదు. ఇందిరమ్మ ఏం చెప్పిందంటే రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు కట్టుకోవడానికి పట్ట, పేదవాళ్ళ యొక్క కనీస అవసరాలు కూడా తీర్చినటువంటి ఇందిరమ్మ మనకి ఏదైతే బోధన చేసిందో ఆ బోధనని ఈరోజు congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భం లోపల ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, గుడిసెలేని రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని congress ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పేదలకు ఉచితంగా ఖర్చు పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇంకొక పది పదిహేను రోజుల్లో, ఇరవై రోజుల్లో లిస్ట్ ఇస్తే చాలు, మళ్ళొక మూడు వేల ఐదు వందల ఇండ్లు మన నియోజకవర్గానికి రాబోతున్నాయి. ఈ విధంగా ప్రతి నియోజకవర్గానికి ఐదు సంవత్సరాలకు ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చి, అదేవిధంగా చెంచు సోదరుల గురించి ఒక ఐదు వందల ఇండ్లు ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడ గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు చెంచుల గురించి మన జిల్లాలో ఎంతమంది చెంచులు ఉన్నారో అంతమంది చెంచులకు ఒకేసారి ఇండ్లు కట్టించే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, చెంచుల గురించి ఈరోజు మోత్కూరు దగ్గర మన దగ్గర చెంచులకు ప్రత్యేక గ్రామం ఉంది. ఆ గ్రామంలో వాళ్ళకు మల్టీపర్పస్ బిల్డింగ్ అనేది ఒకటి పెట్టి దాంట్లో ఒక అంగన్వాడీ స్కూల్ పెట్టి వాళ్ళకు ఒక ఏఎన్ఎం కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు విద్యా బోధనను ఆసక్తి కలిగే విధంగా చర్చల గురించి కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ విధంగా మనం గతంలో నలభై రెండు వేల ఇండ్లు congress ప్రభుత్వం ఉన్నప్పుడు మన నియోజకవర్గంలో ఏర్పాటు చేసినాం. అప్పుడు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గా శ్రీధర్ బాబు గారు ఎప్పుడు ఇండ్లు కావాలని వెళ్ళినా సరే వెంటనే దాన్ని సిఫారసు చేసి మన నియోజకవర్గానికి వేరే అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ నలభై రెండు వేల ఇండ్లు కట్టించుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఇరవై వేల ఇండ్లు కట్టబోతున్నాం ఈ ఐదేళ్లలో. ఈ ఇరవై వేల ఇండ్లు, నలభై రెండు వేల ఇండ్లు, అరవై రెండు వేల ఇండ్ల కంటే ఎక్కువ మన పరిగి నియోజకవర్గంలో లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఐదు లక్షల రూపాయలు పెట్టి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తామని మీకు అందరు కూడా ఘంటాపదంగా మేము చెప్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం తీసుకొచ్చి.